తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. మొత్తం 5 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు 3 విడతల్లో, పంచాయతీ ఎన్నికలు 2 విడతల్లో జరగనున్నాయి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ని విడుదల చేసింది. తెలంగాణలో 31 జిల్లాలు, 565 మండలాల్లో ఈ ఎన్నికలు జరుగుతాయి. మొత్తం 5749 ఎంపీటీసీ స్థానాలు, 565 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఎంపీటీసీలకు 15,302 పోలింగ్ కేంద్రాలు, జెడ్పీటీసీలకు 31,377 పోలింగ్ కేంద్రాలు, సర్పంచ్ ఎన్నికలకు 15,522 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. మొత్తం 5 దశల్లో ఈ ఎన్నికలు జరిగేలా ప్లాన్ చేశారు. పురుషులు 81,65,894 మంది, మహిళలు 85,36,770 మంది, ఇతరులు 504 మంది ఉన్నారు. మొత్తం 1,67,03,168 మంది ఓటర్లు ఉన్నారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. మొదటి దశలో అక్టోబర్ 9న నోటిఫికేషన్ విడుదలై అక్టోబర్ 23న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. రెండో దశకు అక్టోబర్ 13న నోటిఫికేషన్, అక్టోబర్ 27న ఎన్నికలు జరుగుతాయి. ఇలా రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి. అలాగే గ్రామ పంచాయతీలకు 3 దశల్లో ఎన్నికలు ఉంటాయి. అక్టోబర్ 31న గ్రామ పంచాయతీ మొదటి దశ ఎన్నికలు జరుగుతాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలకు అక్టోబర్ 13, 21, 25 తేదీల్లో నోటిఫికేషన్లు జారీ అవుతాయి. అలాగే అక్టోబర్ 31న, నవంబర్ 4న రెండో దశ, నవంబర్ 8న మూడో దశ ఎన్నికలు ఉంటాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కౌంటింగ్ నంబర్ 11న జరిగి అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు. గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఎన్నికలు జరిగిన రోజు ఫలితాలు వెల్లడిస్తారు.
ఎంపీటీసీల స్థానాలు 5,749 గాను, జెడ్పీటీసీ స్థానాలు 565 గాను, పోలింగ్ లొకేషన్స్ 15,302 ఎంపీటీసీస్కి, 31,377గా గాను నిర్ణయించడం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మీకు మేము పొందుపరిచి ఇస్తాము. టోటల్ జీపీస్ 12,733 కాను, అలాగే వార్డులు 1,12,288 కాను, పోలింగ్ స్టేషన్స్ 1,12,770గా ఖరారు చేయటమైంది. జీపీ పోలింగ్ స్టేషన్స్ అంటే సర్పంచులకు నిర్వహించే ఎన్నికలకు గాను పోలింగ్ స్టేషన్స్ 15,522 గాను నిర్ణయించడం జరిగింది.
ఈ పోలింగ్ స్టేషన్లో వేకెన్సీకి కాను ఓటర్ల సంఖ్య మేల్ 81,65,894, ఫీమేల్ 85,36,770, అదర్స్ 504, వెరసి మొత్తం ఓటర్ల సంఖ్య 1,67,03,168 గాను మాకు ఎలక్టరల్ రోల్స్లో పబ్లిష్ చేయడం జరిగింది. టైం షెడ్యూల్ కనుక మీరు చూసుకుంటే ఇది 9వ తేదీ నుండి ప్రారంభమవుతుంది.